జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై valmiki, జై జై valmiki. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ విషయమై అనంతపురం జిల్లాలో valmiki సభను ఏర్పాటు చేయడం జరిగింది. రేపు అనగా ఆదివారము ఉదయం 10 గంటలకు వాల్మీకుల సభ జయప్రదం చేయవలసినదిగా అనంతపురం జిల్లా valmiki మహాశయులకు విజ్ఞప్తి. ఈరోజు ప్రెస్ మీట్లో జూటూరు రమేష్ సార్ గారు, అలానే రేనాటి శ్రీనివాసులు గారు, అలానే కొత్తపల్లి సురేష్ గారు, అలానే రాజేష్ గారు ఉన్నత మేధావి వర్గం సమక్షంలో ప్రెస్ మీట్లో మాట్లాడడం జరుగుతున్నది. నా పేరు తోట ముక్కరన్న. నేను తిరుపతి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో చదివి తిరుపతిలో ఉన్నటువంటి నేషనల్ సాంస్క్రిట్ యూనివర్సిటీలో హిస్టరీ విభాగంలో గెస్ట్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను. మరి 1956 నుండి ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాల్మీకులు జరిగిన అన్యాయము, ముఖ్యంగా మైదాన ప్రాంతాలు అని, అలానే మన్యం జిల్లాలు అని విభజించి రాష్ట్రంలో ఉన్నటువంటి valmiki బోయ కమ్యూనిటీని రెండు భాగాలు చేసి మద్రాసు ప్రెసిడెన్సీ నుండి విడిపడిన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఎస్టీ హక్కులని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 1956 నుండి అప్పటి పాలకులు ఎస్టీ హోదాలో రాజ్యాంగం ప్రకారం లభించాల్సిన అన్ని హక్కులను తొలగించి వీరిని డీనోటిఫైడ్ ఎక్స్ క్రిమినల్ ట్రైబ్స్గా గుర్తించి మళ్ళీ తర్వాత వచ్చినటువంటి బీసీ లిస్టులో వీళ్ళని బీసీఏలో గ్రూప్ నెంబర్ 36లో చేర్చి బీసీలుగా ఒక కులంగా గుర్తించారు. ఇది తీవ్రమైన అన్యాయము. అలానే వాల్మీకుల ఆవేదన కూడా తరతరాల నుంచి గిరిజన సంస్కృతి ఆచార వ్యవహారాలు కలిగిన valmiki ప్రజలని కులంగా ముద్ర వేసి రాజ్యాంగం ప్రకారము రావలసిన రాజకీయ, విద్య, ఉద్యోగపరమైనటువంటి అన్ని ప్రభుత్వ పథకాలన్నిటి కూడా దూరం చేసిన ఈ ప్రభుత్వ తీరును నిరసిస్తూ valmiki ప్రజల ఐక్యత కోసం మళ్ళీ ఉద్యమ స్వరూపం తీసుకొని ప్రభుత్వానికి నివేదించాలని మేమందరూ ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రయత్నంలో భాగంగానే ఒక కొత్త ఆర్గనైజేషన్, ఇప్పుడు వరకు ఉన్న ఆర్గనైజేషన్లు ఎన్నో ఉన్నాయి, ఎందరో మహానుభావులు వారి వారి స్థాయిలో వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ సాగిస్తున్నారు. ఆ క్రమంలో పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నప్పుడు కానీ, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు కానీ నాయకులు, valmiki నాయకులు ప్రభుత్వం దృష్టికి సరైన విధంగా తీసుకొని వెళ్ళడము లేదు. అందువలన ఎస్టీ పునరుద్ధరణ ఆలస్యం అవుతున్నది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి valmiki సోదరులందరికీ ఒకటే విజ్ఞప్తి. గతంలో స్వాతంత్రం వచ్చినటువంటి ప్రారంభంలో వాల్మీకులు అందరికీ ఎస్టీగానే ఉంది. ఎప్పుడైతే రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి రాష్ట్రపతి ప్రత్యేక ఉత్తర్వుల ద్వారా మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి వారిని బీసీలుగాను, కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారిని ఆదివాసీ గిరిజనులుగాను వారికి మాత్రమే ఎస్టీ హోదా ఇస్తూ మిగిలినటువంటి valmiki బోయలను కేవలం బీసీలుగా గుర్తించడం అనేటువంటిది వాల్మీకుల యొక్క అభివృద్ధికి, ఆర్థిక అభివృద్ధికి మరియు సామాజిక అభివృద్ధికి గొడ్డలి పెట్టు. ఇటువంటి రాష్ట్రపతి ఉత్తర్వులను తక్షణమే రద్దు చేయాలని ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి, అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము ప్రస్తుత బడ్జెట్ సమావేశాలలోనే ఈ వాల్మీకులకు దశాబ్ద కాలంగా ఉన్నటువంటి పోరాటం చేస్తున్నటువంటి కాలంగా ఉన్నటువంటి ఈ ఎస్టీ పునరుద్ధరణ అంశాన్ని తక్షణమే కేంద్ర ప్రభుత్వము ఈ బడ్జెట్ సమావేశాలనే ఆమోదించి వాల్మీకులకు ఎస్టీ పునరుద్ధరణ అంశాన్ని వాల్మీకులకు ఒక వరంగా ప్రకటించి రాబోయే ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో బీజేపీ పార్టీ తరఫున ఏ అభ్యర్థిని ప్రతినిధిగా ఎమ్మెల్యేగా కానీ ఎంపీగా నిలబెట్టిన వారిని భారీ మెజారిటీతో గెలిపిస్తామని ఈ సందర్భంగా వాల్మీకులందరి చేత ఈ నూతనంగా ఏర్పాటు కాబోతున్నటువంటి ఈ సంఘం పట్ల మేమందరము కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాము. అదేవిధంగా ఏ పార్టీలు కూడా ఈ valmiki ఎస్టీ అంశాన్ని చూపెట్టి కేవలం వారు వ్యక్తిగతంగా ధర్నాలు చేయడము లేదా రాస్తారోకోలు చేయడము, నిరసన దీక్షలు చేయడము, ఈ విధంగా ఎస్టీ అంశాన్ని చూపెట్టి వాల్మీకులను అనేక దశాబ్దాలుగా అన్యాయానికి, దోపిడీకి గురి చేస్తూ ఇటువంటి అంశాన్ని చూపెట్టి సామాన్య వాల్మీకులకు అన్యాయం చేస్తున్నారు కొందరు స్వార్థపర నాయకులు.